karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో ఉల్లెంగుల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మానకొండూరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ మ్యాచ్ టోర్నమెంటును స్థానిక ఎస్ఐ చేరాలు ఉల్లెంగుల సేవా ట్రస్ట్ నిర్వాహకులు నవీన్తో కలిసి తిమ్మాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్వామి ప్రారంభించారు. ఉల్లెంగుల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా సిద్దిపేట, karimnagar జిల్లాలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. అందులో భాగంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ క్రికెట్ మ్యాచ్ను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ఉల్లెంగుల నవీన్ కుమార్ తెలిపారు. విజేతలకు మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయలు, రన్నర్ బహుమతిగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అందజేయనున్నట్లు చెప్పారు. వారం రోజుల పాటు క్రికెట్ మ్యాచ్ కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉల్లెంగుల సేవా ట్రస్ట్ నిర్వాహకులు నవీన్ కుమార్, క్రీడాకారులు అల్లాడి రఘునాథరావు, చంటి, వెంకట సాయి, అశోక్ రెడ్డి, బ్రహ్మం, శివసాయి, పరశురాం, శివారెడ్డి, శ్రీనివాస్ యాదవ్, అక్షయ్, అజయ్, ప్రేమ్చంద్ తదితరులు ఉన్నారు.
గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు ఉల్లేంగుల సేవా ట్రస్ట్ నుండి టోర్నమెంటు మానకొండూరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంటు పెట్టడం జరిగింది. ఇందుకు గాను విన్నరప్గా పదిహేను వేలు, రన్నరప్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు సేవా ట్రస్ట్ నుండి ఇస్తున్నందుకు ఉల్లేంగుల ఏకానందం పద్మ నవీన్ గారికి క్రికెట్ ఆర్గనైజర్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఈ క్రికెట్ టోర్నమెంట్ని ప్రారంభించడానికి వచ్చిన సిఐ గారికి, ఎస్ఐ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ కలిసికట్టుగా ఆడి మంచి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆడాలని మేము ఈ క్రికెట్ ఆర్గనైజర్ పక్షాన మేము కోరుతూ ఉన్నాం. క్రికెట్ అభిమానులందరికీ ఇది ఒక శుభ సూచకం అని చెప్ప చెప్పదలుచుకున్నాము. ఈరోజు ఇక్కడ ఈ టీంని ప్రారంభించి, క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించి పదహారు టీంలు వచ్చాయి మన మానకొండూరు నియోజకవర్గ స్థాయిలో. ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఆర్గనైజేషన్ చేస్తున్న పరశురామ్ కానీ, శివారెడ్డి కానీ, శివసాయి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కలిసికట్టుగా ఉండి ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని.